కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రానికి చెందిన యాదవ సంఘం మరియు ముదిరాజ్ సదర్ సంఘం సభ్యుల వారి ఆహ్వానం మేరకు బుధవారం శ్రీ మల్లికార్జున ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి యాదవ సంఘం కళ్యాణ మండపం ప్రారంభించారు. అనంతరం ముదిరాజ్ సంఘం కుర్చీల వితరణ, సీసీ రోడ్డు నిర్మాణం, ప్రహరీ గోడ నిర్మాణానికి తన వంతుగా ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ఆయనకు శాలువాతో ఘనంగా యాదవ మరియు ముదిరాజ్ సంఘ సభ్యులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం సభ్యులు, ముదిరాజ్ సంఘం సభ్యులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సైడ్కున్నా.
రాయలేదా?
మీ చెల్లెతో మాట్లాడినాక చెప్పు, మీ ఇద్దరికి పోతే ఎవరికైనా సరే. ఏమో మాట్లాడు. సరే, నేను చెప్తా జరా. ఒక 10 నిమిషాలు అయితే ఇంటికి పోతా, నీకు ఫోన్ చేస్తాను, మాట్లాడు.
కొద్దిగా పక్కకు జరుగురా.
మీరు కొంచెం ఇంకా ఇటు జరుగు, కొంచెం అటు ఇటు జరుగు కొంచెం.
మళ్ళీ వెనక జరుగు.
కొంచెం వెనక జరగరా, మీరు వెనక జరగండి. ఫోటో వాళ్ళు కూడా మంచిగా వస్తాయి. అటు నిలబడు రా, అట్లా నిలబడు. అట్లా అట్లా
మొత్తం ఉండరు సంఘం. వెనక జరుగు, ఫోటో తీసేటోళ్ళు వెనక జరుగు, వాళ్ళందరూ పడతారు. వెనక జరుగు, వాళ్ళందరూ పడతారు సంఘం వాళ్ళు.
ఇంకా జరుగు.
గిట్లున్నారు, గిట్లున్నారు.
ఇక్కడ
అటు వెనక వెడల్పు ఉంటే మొత్తం.
ఇప్పుడు మంచిగా.
ఎమ్మెల్యే గారికి, మరి మండల అధ్యక్షులు భూపాల్ గారికి, అదే కార్యవర్గ సభ్యులకు, మరి తోటి మిత్రులకు, అక్కా చెల్లెళ్లకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి 2002 సంవత్సరంలో మన పెద్దమ్మాలయంను శ్రీ రమణారెడ్డి గారు సందర్శించి, అప్పుడు అది కళ్యాణోత్సవం వచ్చినప్పుడు మరి మన గుడికి 25,000 ఫస్ట్ మనకు చందా రూపకంగా ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళా అదేవిధంగా గ్రానైట్ కూడా మళ్ళా ఇవ్వడం జరిగింది గుడి పైన. తర్వాత మరి అన్ని కుల సంఘాలు మరి అందరూ పోవడం వలన మనం కూడా మరి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోవడం జరిగింది. మరి ఆ టైంలో మనము అందరం పోయినప్పుడు కూడా ఓన్లీ కాంపౌండ్ వాళ్ళు తీసుకుందామనే ఆలోచనగా కాంపౌండ్ వాల్ గురించి చెప్తే, "లేదు, మీకు మరి ఫంక్షన్ హాల్కు మరి వంట సామాగ్రి మళ్ళీ కుర్చీలు కానీ ఏది కానీ లేవు కాబట్టి మరి అవిటి కూడా మీరు తీసుకోర్రి" అని వారే సలహా ఇచ్చి మనకు ఈ సామాన్లు ఇప్పించడం జరిగింది.
రాజకీయ స్పీచ్ అంటే ఏదైనా నాలుగు మాట్లాడచ్చు కానీ లేం లేదన్న, మీరు మీ అంతలో మీరేమి నన్ను అడగకుండా నా అంతలో నేనే మిమ్మల్ని ఏం కావాలని అడిగినా మీరు అడిగింది నేను మాట ఇచ్చిన కాడికి చేయాలనే ఆలోచన మీద చేస్తాను తప్ప వేరే లేదు. ఏదున్నా ఆ దేవుని దయతోని, ఆ భగవంతుడు ఇచ్చిన ధైర్యంతోని, అమ్మవారి ఆశీర్వాదంతోనే పనులన్నీ ముందడికి జరిగినాయి. ఎన్ని అడ్డంకులు వచ్చినా పనులు జరుగుతూ పోయినాయి, ఇబ్బంది ఏం లేదు. ఆ భగవంతుడు ఎన్ని రోజులు ఎంత ఇస్తే అంత ప్రజలకి, లేని వారికి అందుబాటులో ఉంటూ సేవ చేయాలనేది ఆలోచన తప్ప వేరేదేమీ లేదు. ఈరోజు ఈ కార్యక్రమంకి ఇంతమంది ముదిరాజ్ సోదరులు అందరూ రావడం అనేది నిజంగా సంతోషకరం. నేను 10 నిమిషాల కొరకే వచ్చిన, అసలు నేను ఇవాళ కూడా రాను అని చెప్తే లక్ష్మారెడ్డి వేరే పనులుండి వచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశీర్వాదంతోనే ఎమ్మెల్యేగా అయినా కాబట్టి, అమ్మవారి ఆశీర్వాదంతోనే ఈ పనులు చేసిన కాబట్టి ఇందులో నా గొప్పతనం ఏం లేదు. ఏదున్నా మీరు బాగుండాలనేదే కోరుకుంటున్నాం. అమ్మవారి దయతో ఇవన్నీ కార్యక్రమాలు జరిగినాయని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.